అస్సలాము నమస్తే అందరికీ. ముందుగా Kuwait andhra Telugu న్యూస్కి స్వాగతం. ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే కువైట్లో వాహనాల తనిఖీలు ఏదైతే వాహనాల ఇన్స్పెక్షన్ సంబంధించి ఇంతవరకు వచ్చేసి మానవ ప్రమేయాలతో జరిగేవి. రాబోయే రోజుల్లో ఇది ఆటోమేటిక్గా యంత్రాల ద్వారానే నిర్వహించనున్నట్టు ట్రాఫిక్ విభాగానికి చెందిన బ్రిగేడియర్ అహ్మద్ నిమ్రాన్ గారు తెలిపడం జరిగింది. ఈ దీని ద్వారా వాహనాలు, పాత వాహనాలు వాటి సమస్యలు వచ్చేసి యంత్రాల ద్వారా అయితే ఖచ్చితంగా తెలుస్తుందని చెప్పేసి, అలాగే రో రోడ్లపైన ఈ యాక్సిడెంట్ కూడా తగ్గించేది. ఎందుకంటే ముఖ్యంగా యాక్సిడెంట్ వచ్చేసి ఈ బ్రేకులు ఫెయిల్ అవ్వడం వల్ల జరుగుతున్నాయి. దీనిని నివారించడానికి వచ్చేసి ఈ ఆటోమేటిక్ వ్యవస్థ తీసుకొస్తున్నట్టు ఆయన తెలపడం జరిగింది. జహరాలో రోడ్డు దాటుతుండగా వాహనం గుద్ది గుర్తు తెలియని వ్యక్తి మృతి. జహరా అల్ కసర్ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ దయచేసి రోడ్లు దాటేటప్పుడు జాగ్రత్తగా వహించాలి. గత వారం రోజుల క్రితమే అహ్మదీ ప్రాంతంలో ఒక మహిళ కూడా, తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఒక మహిళ కూడా, తూర్పు ఈస్ట్ గోదావరికి చెందిన ఒక మహిళ కూడా ఇలాగే రోడ్డు దాటుతూ వాహనం ముందు నుంచి వెళ్ళడం జరిగింది. అప్పుడు వాహనం కింద పడిపోయి మృతి చెందడం జరిగింది. ఇలా రోడ్డు ప్రమాదాలు ఎక్కడ పడితే అక్కడ రోడ్డు దాటకూడదు. గత వారం ఆలియాలో కూడా ఈ ఎర్ర మసీదు పార్కింగ్ నుంచి ఎవరైతే ఈ రేగి చెట్టు వైపు నడిచి వెళ్తున్నారో వాటి వారందరిపైన పోలీసులు పట్టుకొని ఇరవై దినాలు ముఖాలిఫా వేయడం కూడా జరిగింది. కాబట్టి రోడ్డు ఎక్కడ పడితే అక్కడ దాటకూడదు, ఇది దయచేసి గమనించగలరని చెప్పేసి కోరుకుంటున్నాం. డిజిటల్ పేమెంట్లో దూసుకుపోతున్న కువైట్ వామద్ అని చెప్పేసి ఒక సర్వీస్ ఉంది. ఇది బ్యాంకులకు ఫోన్ నెంబర్లో లింక్ అయి ఉన్న వ్యవస్థకు పనిచేస్తుంది. ఇది ఇది సేమ్ మనకు ఫోన్పే, పేటిఎంల మాదిరిగా ఆ విధంగానే పనిచేస్తుంది. ఏమంటే దీంట్లో ఫోన్ నెంబరు మనం టైప్ చేసి డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ లేకుండా జస్ట్ ఫోన్ నెంబర్ టైప్ చేసి మనం డబ్బులు పంపించేయవచ్చు. ఆ అకౌంట్ లింక్ అయిన వారు సేమ్ టు సేమ్ బ్యాంక్ అంటే బ్యాంక్ అకౌంట్ మనకు ఉండాలి. అలాంటప్పుడు ఇది వీలవుతుంది. దీంట్లో వచ్చేసి రోజుకు గరిష్టంగా వెయ్యి దినాల నుంచి మూడు వేల దినాలు ఒకేసారి వచ్చేసి వెయ్యి దినాలు పంపించవచ్చు. అలాగే రోజుకు వచ్చేసి మూడు వేల దినాలు అలా పంపించుకోవచ్చు. ఇది వచ్చేసి మూడు వందల అరవై కోట్లు వచ్చేసి ఇప్పటి వరకు లావాదేవీలు జరిగి గత ఆరు గడిచిన ఆరు నెలల్లోనే. ఈ వామద్ సర్వీస్ వచ్చేసి చాలా ఈజీగా ఉండడంతో అతి తక్కువ కాలంలోనే ప్రజాదరణ పొందిందని చెప్పేసి అధికారులు తెలపడం జరిగింది. కువైట్లో ఈరోజు మొదటి తరగతి విద్యార్థులకు పాఠశాలలు ప్రారంభమయ్యాయి. దీంతో రోడ్లపైన రద్దీ కూడా ఏర్పడడం జరిగింది. ఇంకా రేపటి నుంచి ఇంకా మిగతా తరగతులు కూడా ఇంకా రానున్న రోజుల్లో అందరికీ స్కూల్స్ ప్రారంభం కానున్నాయి. అలాగే రద్దీ కూడా పెరగనుంది. దీనికి దృష్టిలో ఉంచుకొని ట్రాఫిక్ విభాగం వచ్చేసి ముందుగానే ఎవరైతే డ్రైవర్లు ఉన్నారో ముందుగానే బయలుదేరాలని చెప్పేసి, అలాగే ట్రాఫిక్ రోడ్డు పైన స్కూల్లో దగ్గర పిల్లలు దిగి రోడ్డు పైన నడిచి వెళ్ళేటప్పుడు జాగ్రత్త వహించాలని చెప్పేసి, ఎందుకంటే పిల్లలు ఎప్పుడు అకస్మాత్తుగా తిరుగుతారో ఎటువైపు తిరుగుతారో తెలియదు కాబట్టి జాగ్రత్తగా వాహనాలు నడపాలని చెప్పేసి కోరింది. ఈ రోజు వచ్చిన పిల్లలందరికీ వచ్చేసి స్కూల్ యాజమాన్యాలు వచ్చేసి ఘనంగా స్వాగతం పలికాయి.
అలాగే ట్రాఫిక్ అధికారులు వచ్చేసి రద్దీని తగ్గించడానికి ఎక్కడికెక్కడ ట్రాఫిక్ని క్రమబద్ధీకరించాయి. అలాగే కువైట్లో వచ్చేసి ఇంకో అప్లికేషన్ ఉంది, సాహెల్ అని చెప్పేసి. ఇది ప్రారంభించి నాలుగు సంవత్సరాలు పూర్తయింది. ఇది ముందు ప్రారంభించిన నూట ఇరవై మూడు సర్వీసులు మాత్రమే ఉండేవి. ఇప్పుడు వచ్చేసి నాలుగు వందల అరవై సర్వీసులకు పైన దీంట్లో అందుబాటులో ఉన్నాయి. అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఉపయోగపడేవి. దీని ద్వారా వచ్చేసి గత నాలుగు సంవత్సరాలు వచ్చేసి నూట పదకొండు మిలియన్ల పైగా వచ్చేసి లావాదేవీలు పూర్తి చేసినట్టు. కేవలం ఈ గడిచిన ఈ ఆరు నెలలు ఈ సంవత్సరంలోనే ఈ సంవత్సరం ఇప్పటి వరకు వచ్చేసి ముప్పై రెండు లక్షల లావాదేవీలు పూర్తయినట్టు అధికారులు తెలుప తెలుపుతున్నారు. ఈ సాహెల్ అనే దాని ద్వారా వచ్చేసి మొత్తం ఇకామాలకు సంబంధించి, అలాగే వాహన రిజిస్ట్రేషన్లు, అలాగే ప్రతి ఒక్క ఇది ప్రభుత్వానికి చెందిన సేవలు వచ్చేసి ఈ సాహెల్ ద్వారానే చేసుకునే దానికి వీలు ఉంటుంది. ఇది వచ్చేసి గత నాలుగు సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించడం జరిగింది. తమ కార్మికులకు సంబంధించి ఫిలిప్పీన్ తీసుకొచ్చిన కొత్త నిబంధనలపైన వచ్చేసి జీసీసీ దేశాలు వచ్చేసి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. ఎందుకంటే ఒక కార్మికునికి వచ్చేసి నాలుగు వందల నుంచి ఐదు వందల డాలర్లు అంటే సుమారు నూట యాభై దినాల పైన వచ్చేసి చెల్లించాలని చెప్పేసి ఈ కొత్త నిబంధనలు తీసుకొచ్చాయి. దీన్ని వచ్చేసి జీసీసీ దేశాలన్నీ వచ్చేసి తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఎందుకంటే మాకు మాట మాత్రం చెప్పకుండా ఏక ఏకపక్షంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ జీసీ ఫిలిప్పీన్ వచ్చేసి కొత్త నిబంధనలు వచ్చేసి ఎవరైతే యజమాని ఉన్నారో వారే వచ్చేసి ఆ కార్మికులకు ఏదైనా అత్యవసర సిబ్బంది అత్యవసర సమయంలో చికిత్స కానీ ఏదైనా జరిగితే కూడా మొత్తం యజమాని భరించాలని చెప్పేసి, అలాగే జీతం వచ్చి ఉన్న పలంగా వచ్చేసి నాలుగు వందల డాలర్ నుంచి ఐదు వందల డాలర్లు పెంచుతున్నట్లు వారు పేర్కొనడం జరిగింది. దీనిపైన వచ్చేసి జీసీసీ దేశాలు వచ్చేసి తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఇంతేనండి ఈరోజు. అలాగే ప్రతిరోజు మీకు ముఖ్యమైన సమాచారం అందించడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.